K L Rahul T twenty world cup కోసం నిన్న బీసీసీఐ ప్రకటించిన జట్టులో ఈ పేరు లేకపోవడం నిజంగా ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే పంత్ జట్టుకు దూరమైనప్పటి నుంచి అంతకు ముందు కూడా స్పెషలిస్ట్ వికెట్ కీపర్ కేటగిరీలో ఎప్పుడూ జట్టులో ఉండేవాడు KL Rahul. ఓపెనింగ్ చేయగలడు, నెంబర్ ఫోర్లో ఆడగలడు, ఫినిషర్ రోల్లోనూ రాగలడు. ఇలా అన్నిట్లో ముందుండే రాహుల్ వరల్డ్ కప్కు సెలెక్ట్ కాకపోవడానికి కారణాలేంటో ఇప్పుడు చెప్పుకుందాం. వరల్డ్ కప్ కోసం బీసీసీఐ ఇద్దరు వికెట్ కీపర్లను సెలెక్ట్ చేయాలి. అయితే బీసీసీఐ పంత్కు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది. ఐపీఎల్ పర్ఫార్మెన్స్లు పక్కన పెడితే ఇంజురీ కంటే ముందు అతడు ఆడిన గణాంకాలను పరిగణలోకి తీసుకుంది. ఇక సెకండ్ ప్లేస్ కోసం రాహుల్తో sanju samson పోటీ పడ్డాడు. KL Rahul ఈ ఐపీఎల్లో నాలుగు వందలకు పైగా స్కోర్ కొట్టాడు, కెప్టెన్గా రాణిస్తున్నాడు. అయితే sanju samson కూడా దాదాపు నాలుగు వందలకు పైగా పరుగులతో రాణిస్తున్నాడు, కెప్టెన్గా కూడా అదరగొడుతున్నాడు. ఈ సందర్భంలో సెలెక్టర్లు తీసుకున్న పారామీటర్ ఏంటంటే వీళ్లను ఏ ప్లేస్లో ఆడించాలి అన్నది. ఓపెనింగ్లో అయితే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఫిక్స్ అయ్యారు. అవసరమైతే కోహ్లీ కూడా ఓపెనింగ్ చేయగలడు. సో వీళ్ళను నెంబర్ ఫోర్ లేదా నెంబర్ ఫైవ్ పొజిషన్స్ కోసం తీసుకోవాలి. ఆ స్థానంలో రాహుల్ కంటే sanju samson బెటర్. ఎందుకంటే రాహుల్ చాన్నాళ్ళుగా ఓపెనింగ్ మాత్రమే చేస్తున్నాడు, మిడిల్ ఆర్డర్లో రావట్లేదు. ఎల్ఎస్జీ తరపున యాభై నాలుగు ఇన్నింగ్స్లో కేవలం పదిసార్లు మాత్రమే మిడిల్ ఆర్డర్లో వచ్చాడు. KL Rahul మునుపట్ల స్పీడ్గా కూడా ఆడట్లేదు. అతడి స్ట్రైక్ రేట్ వన్ ఫార్టీగానే ఉంటుంది. అయితే అదే సంజు మాత్రం వన్ సిక్స్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో రఫ్ ఆడిస్తున్నాడు. మనోడు మిడిల్ ఆర్డర్లో కూడా బాగా ఆడగలడు, ఎక్స్పీరియన్స్ ఉంది. కనీసం పంతొమ్మిది మంది జట్టులో కనీసం హిట్టర్ ప్లేస్లో అయినా కన్సిడర్ చేద్దాం రాహుల్ని అనుకుంటే ఇతడి కంటే మంచిగా శివమ్ దుబే, రింకు సింగ్లు రఫ్ ఆడిస్తున్నారు. సో ఓపెనింగ్లో యశస్వి, వికెట్ కీపింగ్లో సంజు, హిట్టర్స్ లిస్ట్లో శివమ్ దుబేల వల్ల ఈ వరల్డ్ కప్కు KL Rahul దూరమయ్యాడు. ఇది మా అబ్జర్వేషన్. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.